ఎట్లాంటి పరిస్థితుల్లో ఎలాంటి డిస్కస్ చాలా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈరోజు కరెక్ట్ విషయాలు మాట్లాడారు. There so many important things. మేము ముందడుగేసి మగవాళ్లతో పాటుగా ఒక హ్యూమన్ కైండ్ కి అవసరమయ్యే అందరం కలిసికట్టుగా ఉండే ఉండడానికి పనిచేసే మనం బెటర్ లైఫ్స్ ఉండాలనే వాటి మీద తోడుగా ఉండడానికి ఈక్వాలిటీ కావాలని ఏదైతే పోరాటం చేయకూడని పరిస్థితి ఉండాల్సి వచ్చినా అందులోనే ఉన్నామంటే అందులోనే ఇంకా వెనక్కి లాగడానికి బట్టల దగ్గర చాతగాని తనం చూపిస్తున్నప్పుడు I thought silence means consent అని అనుకుంటారని I raise my voice every time I feel it's important. And the press twist my words, the press manipulate what I say. They encourage people who manipulate, twist, and malign everything, turn everything to a character, to a personal character attack చేస్తున్నారు కదా. నేను మీ అందరిని అడుగుతున్నాను, ఈరోజు ప్రెస్ క్లబ్ లో ఉన్నారు మీరు, మీకు సిగ్గనిపించట్లేదా అండి? Are you not ashamed of yourself? I'm scared to come face you guys. మళ్ళా ఎక్కడ నేను వస్తే అక్కడ పెద్దవాళ్ళందరూ మాట్లాడాల్సిన ఇంపార్టెంట్ విషయాన్ని డైవర్ట్ చేసి అనసూయ ఏమేసుకుంది మళ్ళీ ఈరోజు, అనసూయ ఈరోజు మీకు చెప్తా నేను నేను చీర కట్టుకుని చక్కగా గాజులు బొట్టు పెట్టుకుని ఆ మంగళసూత్రం కూడా వేసుకున్న రోజులో నీ సింధూరం ఏది అని నన్ను ట్రోల్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే the point is not clothes. నేను ఇన్ని రోజులలో ఎంత ఇంత సిక్ నా లైఫ్ లో నేను అవ్వలేదు. ఎక్కడో విన్నాను నేను, ఏదో ఏదో ట్రైబ్ లో అంట వాళ్ళు అహింసని నమ్ముతారు, అది చెట్లకైనా పుట్లకైనా. ఒక చెట్టు వాళ్ళకి అడ్డంగా ఉంది నరకాలి అని అని వాళ్ళకి ఉండదు కాబట్టి దాని చుట్టూ తిరిగి దాని చుట్టూరా అది కాక దాన్ని అనరాని మాటలు అంటూ ఉంటారంట. ఎంతైనా నేను ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా end of the day I'm a human being, I'm a mother, I'm a daughter, I'm a wife. I know ma'am, I'm sorry that me time waste అవుతుంది. It's a time waste. ఇలాంటి discussions are a time waste is what I was feeling. I wanted to, అంటే మీరు మాట్లాడిందంతా అయిన తర్వాత నేను వద్దాం అనుకున్నా.